Sri Varahi తంత్ర జ్యోతిష్యం పరిహారాలు. మనిషి జీవితం కాలానికి అధీనమై ఉంటుంది. కాలం వ్యతిరేకమైనప్పుడు మనిషి అనేక రకాల సమస్యలను ఎదుర్కోవలసి వస్తుంది. జీవితంలో అభివృద్ధి లేకపోవడం, వివాహం కాకపోవడం, వృత్తి వ్యాపారాల్లో ఇబ్బందులు, దాంపత్య సంతాన సమస్యలతో తల్లడిల్లుతున్నవారు, గ్రహపీడ, దుష్ట ప్రయోగాల వలన ఇబ్బందులు, ఎంత కష్టపడినా చేపల చెరువులు కలిసిరాకపోవటం, నరదృష్టి వంటి అమానుష శక్తులచే పీడింపబడినప్పుడు మీ జాతక చక్రంలోని గ్రహస్థితులను అనుసరించి ప్రస్తుతం మీరు ఎదుర్కొంటున్న వివిధ సమస్యలకు అవసరమైన తంత్ర పరిహారాలు చూపగలరు. శ్రీ వారాహి అమ్మవారి ఆశీస్సులతో వాక్సిద్ధి, మంత్రసిద్ధి, దైవసిద్ధి పొంది తంత్ర జ్యోతిష్యం ద్వారా ఎంతో మందికి పరిష్కారం చూపిస్తున్న తంత్ర జ్యోతిష్య నిపుణులు పాలంకి సుబ్రహ్మణ్య శర్మ గారిని సంప్రదించండి. శ్రీ వారాహి తంత్ర జ్యోతిష్యం పరిహారాలు. ఫోన్ నంబర్స్ 9490155891 మరియు 9550680333.
శ్రీమాత్రే నమః. ఒక వ్యక్తి సంపూర్ణమైన ఆయుర్దాయాన్ని కలిగి ఉండాలన్నా, చక్కటి సంతాన భాగ్యాన్ని పొందాలన్నా, సమాజంలో గౌరవ ప్రతిష్ట ఉండాలన్నా, సంపదలు సాధించాలన్నా ఆ వ్యక్తి జాతకంలో గురుగ్రహ బలం అనుకూలంగా ఉండాలి. వివిధ శాస్త్రాల్లో పాండిత్యం సంపాదించాలన్నా, వాక్శుద్ధి పొందాలన్నా గురుబలం లేకపోతే ఎంతటి ఉన్నతుడైనా, ఎంతటి విద్యావంతుడైనా పురోభివృద్ధి సాధించలేడు. సంతానం చక్కగా ఉండాలన్నా, ఆరోగ్యం, ఆనందం సమపాళ్లల్లో పొందాలన్నా గురుబలం చాలా అవసరం. గురుగ్రహం న్యాయశాస్త్రానికి అధిపతి కాబట్టి లాయర్లకు, జడ్జీలకు, కోర్టు ఉద్యోగస్తులకు గురుబలం ముఖ్యం. కుజుని కలయిక కలిగి స్థితి బాగుంటే మంచి వక్త, నేర్పరి, వాదన పటిమ ఏర్పడుతుంది. విద్యనివ్వాలన్నా, రాణింపు తేవాలన్నా ఈ గ్రహశక్తి అవసరం. రాజకీయ రాణింపు, మంత్రి పదవులు, ఉద్యోగంలో ప్రమోషన్లు, స్త్రీ పురుషులకు వివాహ సంతానం భాగ్యం కలగాలంటే గురుగ్రహ సహకారం అవసరం. సకల జీర్ణకోశ సంబంధ వ్యాధులు కలిగిస్తాడు. జాతకంలో గురువు రాహుతో కలిసి రాణింపు లేని మేధా విలసత్వం వస్తుంది. శనితో కలిస్తే గురుశాపం లేదా దైవ బ్రాహ్మణ శాప ఫలములను, పితృశాపాలను అనుభవింపచేసే శక్తి గురుగ్రహానికి ఉంది.
గురుగ్రహ బలం తక్కువగా ఉన్నవారు లేదా గురుచండాల యోగం కారణంగా జాతకంలో వివిధ రకాల బాధలు పడుతున్నవారు గురుగ్రహానికి అధిపతి అయిన దత్తాత్రేయుణ్ణి ఆరాధించాల్సి ఉంటుంది. ప్రేక్షకులకు చిన్న మనవి, చాలామంది సబ్స్క్రైబ్ చేయకుండానే వీడియో చూస్తున్నారు. Please subscribe. అలాగే మీరు ఒక లైక్ చేయడం వల్ల ఈ వీడియో 10 మందికి చేరే అవకాశం ఉంటుంది. అలాగే మా ఛానల్ని ప్రోత్సహించిన వాళ్ళు అవుతారు. అన్ని విధాలుగా ప్రయోజనాలు పొందటం కోసం, శత్రుభయం నుండి విముక్తి పొందటం కోసం దత్తాత్రేయ మహాయంత్రాన్ని పూజించాలి. ముందుగా గురువు వద్ద నుండి ఈ దత్తాత్రేయ మహాయంత్రాన్ని, మంత్రాన్ని స్వీకరించవలసి ఉంటుంది. ఈ యంత్రాన్ని నియమిత కాలం పాటు భక్తి శ్రద్ధలతో, ఏకాగ్రతతో పూజించే వారికి దత్తాత్రేయుడు ఏదో ఒక రూపంలో దర్శనమివ్వటమే కాకుండా ఎన్నో విధాలుగా అనుగ్రహించగలుగుతాడు. ఈ యంత్రాన్ని పూజించాలని భావించేవారు తలస్నానం చేసి ఆపై పరిశుభ్రమైన తెల్లటి వస్త్రాలు ధరించి మంత్రాన్ని పఠిస్తూ యంత్రాన్ని పూజించాలి. ఈ మంత్రాన్ని డిస్ప్లేలో ఇస్తాను, చూసి రాసుకోండి. మంత్రాన్ని జపిస్తూ యంత్రంపై తెల్లని పూలు లేదా గంధపు అక్షంతలు వేయవలసి ఉంటుంది. రోజుకి 108 సార్లు ఆ మంత్రాన్ని జపిస్తూ యంత్రాన్ని పూజించాలి. యంత్రం ముందు ఆవు నెయ్యితో దీపారాధన చేయవలసి ఉంటుంది. అవకాశం ఉన్నవారు రోజు వాటర్ అలాగే గులాబీ పూల వాసన వచ్చే అగరబత్తీని వెలిగించినట్లయితే మరింత మంచి ఫలితాలు రాగలవు. తేనె పాలు కలిపి ఈ యంత్రానికి నైవేద్యంగా ఉంచి పూజ అయిన తర్వాత ఆ పదార్థాన్ని ప్రసాదంగా స్వీకరించాలి. ఈ విధంగా 41 రోజుల పాటు ఈ యంత్రాన్ని పూజించి ఆ గురుగ్రహ అనుగ్రహ పాత్రులైన వారు సుఖజీవనాన్ని పొందుతారని తంత్రశాస్త్రం ఘోషిస్తోంది. సర్వేజన సుఖినో భవంతు.